Hi friends, welcome to Mahika Truths. భర్తతో కలిసి నిద్రించని ప్రతి మహిళ ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరైతే భార్య తన భర్తతో కలిసి రాత్రి నిద్రించదో అటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలను జాగ్రత్తగా వినండి. లేదంటే జీవితాంతం కూడా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఎవరైతే భార్యలు తమ భర్తతో కలిసి వారు నిద్రించే గదిలోకి వెళ్ళరో, అలాగే వారికి దూరంగా ఉంటారో వారందరూ కూడా ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దేవుడి పేరుని కామెంట్ బాక్స్లో రాయండి. కొంతమంది స్త్రీలు తమ భర్తలను తమ దగ్గరకు రానివ్వరు, తమ దగ్గర నిద్రించనివ్వరు. అటువంటి స్త్రీలు అందరూ కూడా చాలా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే చోట నిద్రించాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. అలాగే నిద్రించవలసిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఎవరైతే స్త్రీలు భర్తని దూరంగా ఉంచుతున్నారో, తమ దగ్గరకు రానివ్వడం లేదో, భర్త దగ్గరకు వచ్చినప్పుడు అనరాని మాటలు అనే స్త్రీలు, అపశకునాలు మాట్లాడే స్త్రీలు, అలాంటి వారందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరు వారికి మహాపాపం అంటుకుంటుంది. ఉత్తరప్రదేశ్లో ఒక శోభాయమానమైన నగరం ఉంది. అందులో ఒక చిన్న అడవి ఉంది. అడవి మధ్యలో ఒక చిన్న చెరువు కూడా ఉంది. ఆ చెరువు చుట్టూ పచ్చని మొక్కలున్నాయి. ఆ మొక్కలలో పిట్టలు చేసే శబ్దాలు పూర్తి అడవి అంతా కూడా సందడి చేస్తూ ఉంటాయి. ఆ చెరువు పక్కన ఒక చిన్న ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో ఒక రైతు తన భార్యతో నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతుకి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. ఆ రైతు భార్య చాలా అందంగా ఉండేది. రైతు కోసం ఎవరైనా పురుషులు ఇంటికి వచ్చినప్పుడు అనుకోకుండా వారి దృష్టి రైతు భార్యపై పడేది. అంటే వారందరూ కూడా ఆమెను మోహిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో సాయంత్రం అయింది. బాగా అర్ధరాత్రి అయిపోయింది. ఆ సమయంలో ఆ రైతు అడవుల నుండి వస్తున్నాడు. అప్పుడు అడవిలో ఎవరు లేరు. ఆ సమయంలో ఆ రైతు అసలు అడవిలో ఎందుకు తిరుగుతున్నాడు? అలాగే అతని ముఖంలో ఎటువంటి భయం కూడా లేదు. ఇంకా తను చిరునవ్వుతో ఉన్నాడు. ఎటువంటి భయం లేకుండా వెళ్తున్నాడు. తను అలా వెళుతూ ఉండగా అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. తను ఆ గుడిసె దగ్గరికి వెళ్ళేసరికి ఆ గుడిసె బయట ఒక అందమైన స్త్రీ ఉంది. ఆ స్త్రీని చూడగానే ఆ రైతు మొహంలో ఒక చిన్న నవ్వు, అలాగే ఆ స్త్రీని రైతును చూడగానే ఆమె కూడా చిన్నగా నవ్వింది. అప్పుడు ఆమె అడుగుతుంది, మీరు రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమైంది? నేను మీకోసమే చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. ఇంతలో నాకు ఏదో ఒక శబ్దం వినిపించడంతో ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాను. చూసేసరికి వచ్చింది మీరు. మిమ్మల్ని చూసి నేను ఆగాను అని చెప్పింది. అప్పుడు రైతు అంటున్నాడు, ఈరోజు నా భార్యకు నిద్ర రాలేదు. నేను ఆమెను నిద్రపోమ్మని చెప్పాను, కానీ ఆమె నిద్ర రావడం లేదు అని చెప్పింది. నేను ఆమెను ఏదో విధంగా నిద్రపుచ్చి వస్తున్నాను. ఏదో విధంగా ఇంట్లో నుండి బయలుదేరి నీ దగ్గరకు వచ్చాను. అందువలన ఈరోజు నాకు రావడానికి ఆలస్యమైందని చెప్పాడు. అలాగే ఆ స్త్రీ చెప్తుంది, స్వామి, ఈరోజు నాకు కూడా రావడానికి ఆలస్యమైంది. కానీ నేను అనుకుంటున్నాను మీరు వచ్చేసి ఉంటారు అని. కానీ నేను ఇక్కడికి వచ్చి చూసేసరికి మీరు అప్పటికి ఇంకా రాలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒకవేళ మీరు వచ్చి వెళ్ళిపోయారేమోనని.
కాసేపు ఎదురు చూస్తే ఏదో ఒకటి తెలుస్తుంది అని నేను ఇక్కడి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. అలా చూస్తూనే గంట సమయం గడిచిపోయింది. నేను వెళ్ళిపోదాం అనుకున్న లోపు మీరే వచ్చారు. ఇంతలో ఆ రైతు అంటున్నాడు, ఇక మనం ఆ గుడిసెలోనికి వెళ్దాము అని అంటాడు. ఎందుకంటే తెల్లవారిపోయేలా ఉంది, ఈలోపే మనం మన ఇళ్ళకు వెళ్ళిపోవాలని చెప్పేసరికి ఆ స్త్రీ అంటుంది, నా భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు అని చెప్పింది. అప్పుడు నేను శౌచాలయానికి వెళ్ళానని చెప్పినప్పుడు నా భర్త ఏమీ అనలేదు. ఇద్దరు కూడా ఆ గుడిసెలోకి వెళ్ళి కాసేపు ఆనందంగా గడిపారు. ఆ విధంగా ఆ రైతు తన భార్యను మోసం చేసి అక్కడికి వచ్చాడు. అలాగే ఆ స్త్రీ తన భర్తను మోసం చేసి అక్కడికి వచ్చింది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను మోసం చేస్తారో అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది, ఎవరైతే పురుషులు తమ భార్యను మోసం చేస్తారో వారి జీవితంలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో ప్రశాంతమైన వాతావరణంలో పరమేశ్వరుడు ధ్యానముద్రలో కూర్చొని ఉన్నాడు. అప్పుడు garuda అంతరిక్షంలోకి వెళ్తూ వెళ్తూ నారాయణ నారాయణ అంటూ కైలాస పర్వతం మీదకు వచ్చాడు. అలా కైలాస పర్వతం మీదకు వచ్చి పరమేశ్వరుడికి నమస్కరించి garuda పరమేశ్వరుడితో చెప్తున్నాడు, ఈరోజు నేను పృథ్వీలోకంలో భ్రమణం చేస్తూ ఉన్నాను. అప్పుడు నేను ఒకటి చూశాను. ఒక భార్య తన భర్త నిద్రపోయిన తర్వాత అడవి వైపుకు వెళ్ళి ఒక గుడిసె దగ్గర వెళ్ళి ఒక పరాయి పురుషుడు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక పురుషుడు తన భార్యను తన పిల్లల్ని మోసం చేసి అర్ధరాత్రి అడవిలో ఆ గుడిసె దగ్గరకు వచ్చాడు. వాళ్ళిద్దరూ కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆమె తన భర్తను మోసం చేస్తుంది. అలాగే పురుషుడు తన భార్య పిల్లల్ని మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసిన నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ఆ ప్రశ్నలకు సమాధానం నాకు లభించడం లేదు. నేను ఎంత వెతికినా కూడా నాకు ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. ఇంతలో పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడదేవా, ఎందుకు అంతలా చింతిస్తున్నావు? నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి నాకు చెప్పు. నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని పరమేశ్వరుడు అంటాడు. garuda, నీకు తెలుసు కలియుగం నడుస్తుంది. కలియుగంలో ఇవన్నీ అంత గొప్ప విషయాలు ఏమీ కావు. అయినా నీ మనసులోని ప్రశ్నలు ఏమిటో అడుగు. నేను నీ మనసులో ఉన్న ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసరికి garuda అడుగుతున్నాడు, నా మొదటి ప్రశ్న, ఎటువంటి స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరు? ఆ స్త్రీల జీవితంలో ఏం జరుగుతుంది? వారి భర్తను వారి దగ్గర నిద్రించకపోవడం వల్ల వారికి ఎటువంటి పాపం తగులుతుంది? నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పమని అడిగేసరికి ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, garuda, నువ్వు నీ రెండో ప్రశ్నను కూడా అడుగు. నేను నువ్వు అడిగిన ఆ రెండు ప్రశ్నలకు ఒకేసారి సమాధానాన్ని చెప్తాను అని పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు garuda అంటున్నాడు, ఎటువంటి స్త్రీలు వారి జీవితంలో ఈ మూడు తప్పులను చేస్తారు? ఈ మూడు తప్పులు చేసిన స్త్రీలు ఒకటి పశ్చాత్తాపపడాల్సి వస్తుందా? ఎటువంటి స్త్రీలు ఈ మూడు తప్పులను చేయడం వలన వారి జీవితాంతం ఏడుస్తారు అని garuda అడిగాడు. నా ప్రశ్నలు ఇవే, వీటికి మీరు దయచేసి సమాధానాన్ని చెప్పమని అడిగాడు. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు మానవజాతి కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగాడు అని పరమేశ్వరుడు అన్నాడు. garuda, ఇప్పటి కాలంలో నీకు తెలుసు, స్త్రీలు ఉత్తమ భర్తలను వదిలేసి పరపురుషుల ఒకవైపు ఆకర్షితులవుతున్నారు. అలాగే ఆ స్త్రీల భర్తలు కూడా తమ భార్యలను వదిలేసి పరాయి స్త్రీలకి ఆకర్షితులవుతున్నారు. ఇది కలియుగము. ఇది అంత గొప్ప విషయం అయితే ఏం కాదు. garuda, నువ్వు అడిగిన ప్రశ్నలకు ఈరోజు నీకు ఒక కథ ద్వారా ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరికి రానివ్వరో వారికి ఎటువంటి పాపం తగులుతుందో చెప్తాను.
అప్పుడు garuda అంటున్నాడు, ప్రభువు, నాకు ఆ కథను వినిపించండి, ఆ కథను వినాలి అని నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పేసరికి పరమేశ్వరుడు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో ఒక సాధారణమైన జీవితాన్ని జీవించే ఒక వ్యాపారి నివసిస్తూ ఉన్నాడు. తనకి ఒక పుత్రుడు, అతని పేరు విక్రమాదిత్యుడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. తన దగ్గర చాలా ధనం ఉంది. ఎందుకంటే ఆ వ్యాపారస్తుడు చాలా కష్టపడి వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాడు. అందువలన తను చాలా ధనాన్ని సంపాదించాడు. ఆ వ్యాపారి రైతుల దగ్గర ధాన్యాన్ని తక్కువ రేటుకు కొని పెద్ద పెద్ద వ్యాపారస్తులకు ఎక్కువ రేటుకు ఆ ధాన్యాన్ని అమ్ముతూ ఉండేవాడు. ఆ వ్యాపారస్తుడు భార్య చాలా అందంగా ఉండేది. తన వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకుని వచ్చి తన భార్యకే ఇస్తూ ఉండేవాడు. తన పుత్రుడిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ వ్యాపారస్తుడు తన పుత్రుడికి చాలా స్వతంత్రాన్ని ఇచ్చాడు. తను ఏం కోరుకుంటే అది చేసేవాడు. ఆ వ్యాపారస్తుడు తన పిల్లవాడికి ఎంతో స్వేచ్ఛనిచ్చాడు. అతడు చెడు సాహసంలోకి వెళ్ళిపోయాడు. పెద్దలు చెప్తుంటారు కదా, అత్యధికమైన స్వేచ్ఛనిచ్చినట్లయితే మనుషులు తప్పుదోవ పడతారు అని. ఆ వ్యాపారి పుత్రుడు కూడా అదే విషయంలో అలా జరిగింది. ఆ వ్యాపారస్తుడు కొడుకు విక్రమాదిత్యుడు జూదం ఆడుతున్నాడు. తన తండ్రి సంపాదించిన ధనాన్ని అంతా కూడా జూదంలో పోగొడుతున్నాడు. తల్లితో అబద్ధాలు చెప్పి డబ్బులను తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అంత చిన్న వయసులోనే తమ కామవాంఛనను తీర్చుకోవడం కోసం వేశ్యల దగ్గరికి వెళ్ళేవాడు. ఒకసారి ఆ వ్యాపారస్తుడికి ఎవరో కబురు పంపించారు, మీ పుత్రుడు వేశ్యల దగ్గరకు వెళ్తున్నాడని, మద్యాన్ని సేవిస్తున్నాడు అని, జూదం ఆడుతున్నాడని చెప్పారు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు అనుకుంటున్నాడు, తన పిల్లవాడు చాలా చెడు మార్గంలోనికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని ఆ వ్యాపారస్తుడు అనుకున్నాడు. నేను వెంటనే నా కుమారుడికి వివాహం చేశానంటే తన భార్య ఇంటికి వస్తుంది, అప్పుడు ఈ వ్యసనాలన్నింటినీ మర్చిపోతాడు, ఇప్పుడు వేశ్యల దగ్గరికి వెళ్తున్నాడు, అదే తన భార్య వచ్చిందంటే తను ఇంకా ఎక్కడికి వెళ్ళడు అని ఆలోచించి ఆ తండ్రి ఆ నగరంలోనే ఒక పెద్ద వ్యాపారస్తుడు కుమార్తెను చూసి తన కుమారుడికి విక్రమాదిత్యుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. విక్రమాదిత్యని భార్య పేరు మోహిని. తను చాలా అందంగా ఉండటంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. విక్రమాదిత్యుని వివాహం జరిగిన తర్వాత విక్రమాదిత్యుడు ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య ఎంత అందంగా ఉండేదంటే తన భార్యను వదిలి ఆ విక్రమాదిత్యుడు ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తన అలవాటు చేసుకున్న చెడ్డ పనులన్నీ మర్చిపోయాడు. కొన్ని రోజుల తర్వాత విక్రమాదిత్యుని తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయారు. వారు బాగా ముసలివారైపోయారు. ఒకరోజు వాళ్ళిద్దరూ మరణించారు. విక్రమాదిత్యునికి కామవాంఛన అయితే చల్లారింది. కానీ తనకు జూదమాడే అలవాటు పోలేదు. అలా జూదం ఆడుతూ ఆడుతూ విక్రమాదిత్యుడు తనకు తన ఉన్న ధనాన్ని మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. విక్రమాదిత్యుడి దగ్గర సంపాదించే తెలివితేటలు లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు భార్య అంటుంది, స్వామి, ఈరోజు మనం తినడానికి ఏమీ లేదు. మీరు ఇక్కడ ఉన్న రాజు గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పనిని అడగండి. మన ఇద్దరం కాలం గడపడానికైనా ధనం కావాలి కదా అని భార్య అంటుంది. రాజుగారి దగ్గరకు వెళ్ళి ఎవరైనా పని అడిగితే ఆ రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలో పెట్టుకునేవాడు. కానీ విక్రమాదిత్యుడికి ఏ పని కూడా రాదు.
అందువలన రాజుగారు విక్రమాదిత్యునికి ఏ పని ఇవ్వలేదు. ఒక చేతకాని వాడిలాగా లెక్కించి ఏ పని ఇవ్వకుండా బయటకు పంపించేశాడు. విక్రమాదిత్యుడి దగ్గర ఎటువంటి పని లేదు. తన లోపల ఎటువంటి సద్గుణాలు లేవు, జ్ఞానము లేదు, తన దగ్గర ధనము లేదు. విక్రమాదిత్యుడికి ఒక పుత్రుడు, ఒక పుత్రిక కూడా ఉన్నారు. వారికి కూడా వివాహ సమయం వచ్చింది. ధనం అవసరమైతే విక్రమాదిత్యుడికి చాలా ఉంది. అతని దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇప్పుడు తనకి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. విక్రమాదిత్యుడు తన శరీరంలోని శక్తిని అంతా కూడా వృధాగా పాడు చేశాడు. ఒకరోజు విక్రమాదిత్యుడు కామవాంఛతంతో తన భార్య దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు విక్రమాదిత్యుని భార్య చెప్తుంది, ఈ ప్రపంచంలో అన్నింటికన్నా పెద్ద సుఖము కేవలం కామవాంఛన మాత్రమే కాదు, అవసరం ఉన్నవారికి సహాయం చేయడంలో కూడా ఆనందం ఉంది. ఎవరైతే మనుషులు ఈ కామవాంఛలో పడి గుడ్డివారైపోతున్నారో వారి జీవితం అయితే నాశనం అయిపోతుంది. విక్రమాదిత్యుని భార్య అంటుంది, స్వామి, ఈరోజు మీలోని మూడు తప్పులను చెప్తాను, వాటిని మీరు జాగ్రత్తగా వినండి. చాలామంది మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, మరికొంతమంది తెలిసి కూడా చేస్తున్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారో వారి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అన్నింటికన్నా మొదటి తప్పు ఏమిటంటే, జీవితం ప్రారంభమయ్యే సమయంలో మంచి శిక్షణను ఏదో ఒక విషయంలో పట్టుకుని వారు నేర్చుకోవడం లేదు. అటువంటి వారు వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు చేసిన ఆ తప్పే జీవితాంతం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రెండో విషయం ఏమిటంటే పనులను వాయిదా వేయడం. మీరు యవ్వనంలో ఉండగా ఏ పని చేయడానికైనా కూడా వాయిదాలను వేసేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోయారు. ఇక మూడో విషయం ఏమిటంటే చెడు సహవాసాలతో ఉండటం. యుక్త వయసులో చెడు సాంగత్యంలోనికి వెళ్ళడము, చెడు అలవాట్లను చేసుకోవడం మీకు రాబోయే సమయంలో మీరు ఉన్నత స్థానాలకు వెళ్ళడాన్ని ఇవి ఆపేస్తాయి, మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. అన్నింటికన్నా ముఖ్య విషయం ఆరోగ్యంపై ధ్యాస పెట్టకపోవడం. మీరు ఆ యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ధ్యాస పెట్టలేదు. సమయం గడిచే కొలది, వయసు పెరిగే కొలది అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువలనే ఆరోగ్యంపై ధ్యాస పెట్టడం చాలా అవసరం. ఈ విధంగా తన భార్య విక్రమాదిత్యంతో చెప్తుంది, స్వామి, మీరు జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంతో చేశారు. అందువలన ఇప్పుడు మనం ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాం. నేను ఇప్పుడు మీతో సంభోగం చేయాలి అని అనుకోవడం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలని కూడా అనుకోవడం లేదు. ఇప్పుడు మన ఇద్దరి వయసు సగం కన్నా ఎక్కువే ఉంది. నేను భగవంతునికి సేవ చేయాలి అనుకుంటున్నాను. ఆ భగవంతుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలోనే మన ఆత్మను పరమాత్మలో లీనం చేయాలి. బాల్య వ్యవస్థలో ఉండగా యవ్వనం వచ్చేంత వరకు బ్రహ్మచారులుగా ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోనికి వస్తారు. వివాహ జీవితంలోనికి వచ్చిన తర్వాత ఒక పుత్రుడు కావాలని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనాలు కోడలు గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారవుతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోనికి వెళ్ళిపోతారు. అంటే ఎక్కడ నుంచి అయితే వివాహ జీవితంలోనికి వచ్చారో మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్తారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజాది కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వనివ్వను. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను మీతో కామక్రీడకి ఎందుకు చేయను అంటున్నాను అని, అలాగే మీతో కలిసి ఎందుకు నిద్రించను అంటున్నాను అని. ఇప్పుడు మనకు ఒకటే లక్ష్యం, మన పిల్లలకు వివాహం చేయడం. మీరు కామవంచనను వదిలేసి పనిపై ధ్యాస పెట్టండి. ఏదో ఒక రోజు ఆ భగవంతుడు తప్పకుండా మన మొరను వింటాడు. ఇదంతా కూడా పరమేశ్వరుడు గరుడతో చెప్తున్నాడు. విక్రమాదిత్యుడి భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారో అలాంటి వారు ఎప్పుడు కూడా దేనికోసము బాధపడాల్సిన అవసరం ఉండదు. విక్రమాదిత్యుని భార్య ఒకరోజు ఒక ముసలి అవ్వను కలిసింది. ఆ ముసలి అవ్వ తనకున్న ధన సంపదలన్నీ అంతా కూడా విక్రమాదిత్యుని భార్యకి ఇచ్చేసింది. ఆమె వాళ్ళ ఇంట్లోనే ఉండటం ప్రారంభించింది. ఆ ముసలి అవ్వ ఎవరు, ఏం చెప్పింది? నాకు పుత్రుడు లేడు, నాకు సంతానం లేదు, నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, నేను రెండు పూటల స్త్రీ భోజనాన్ని పెడితే చాలు అని చెప్పి ఆ ముసలి విక్రమాదిత్యని ఇంట్లోనే ఉండడం ప్రారంభించింది. ఆ తర్వాత విక్రమాదిత్యుడు తన పిల్లల వివాహాన్ని జరిపించాడు. అంతా కూడా సంతోషంగా ఉన్నారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, garuda, ఆ ముసలవ్వ ఇచ్చిన ధన సంపత్తులతో విక్రమాదిత్యుడు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. వారి ఇంట్లోకి ధనం విక్రమాదిత్యుడు మళ్ళీ కొంచెం తప్పుదారిలోకి వెళ్ళాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది. కామవాంఛనకు కూడా ఒప్పుకోవడం లేదు. అందువలన విక్రమాదిత్యుడు మళ్ళీ చెడు మార్గంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, garuda, ఎవరినైతే నువ్వు చూసి వచ్చావో విక్రమాదిత్యుడు ఒక స్త్రీ యొక్క ప్రేమజాలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన భార్య తనని తన దగ్గర నిద్రించనివ్వడం లేదు, తమ కామవాంఛనని శాంతింపచేయడం లేదు. అతను తన కామవాంఛనను తీర్చుకోవడం కోసము పరాయి స్త్రీ యొక్క ప్రేమ వాంఛనలో ఇరుక్కుపోయాడు. అందువల్లనే తన భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోనికి వెళ్ళి ఆ గుడిసెలో తమ కామవాంఛనను తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పరమేశ్వరుడు గరుడకు చెప్తున్నాడు, స్త్రీలు ఇలా కూడా చేయకూడదు, తమ భర్తలను ఆ విధంగా వదిలేయకూడదు. ఏ విధంగా అయితే విక్రమాదిత్యుని భార్య చేసిందో ఆ విధంగా ఎవరు చేయకూడదు. ఒకసారిగా స్త్రీలు తమ భర్తలను ఆ విధంగా వదిలేస్తే, వారితో కామక్రీడ చేయడం మానివేసినట్లయితే మీ భర్తలు తప్పుడు దారిలోనికి వెళ్తారు. garuda, ఇప్పుడు స్త్రీల గురించి మహత్వపూర్ణమైన మాటలను చెప్తాను విను అని పరమేశ్వరుడు అంటాడు. స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్త పక్కన నిద్రించడం మానివేయకూడదు. ఒక్కసారిగా తమ భర్తలను వదిలివేయకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో తమ దగ్గర నిద్రించనివ్వరో అలాంటి వారి భర్తలు వేరొక స్త్రీలను వెతుక్కుంటూ రాత్రి సమయంలో వెళ్ళిపోతారు. అందువల్లనే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయకూడదు. రెండవ విషయం ఏమిటంటే, స్త్రీలు భర్తలను ఆ విధంగా వదిలేసినట్లయితే వారు వ్యభిచారులు అవుతారు. ఎవరైతే స్త్రీలు తమ భర్త యొక్క అన్ని కోరికలను నెరవేరుస్తారో వారి తమ భర్తలను సరైన మార్గంలోకి తీసుకుని వచ్చి తమ భర్తలను ఉన్నత స్థానంలో నిలబెడతారు. అటువంటి వారే ఉత్తమమైన స్త్రీలు. ఎవరైతే స్త్రీలు తమ భర్తలతో శారీరక సంబంధాలను త్యాగం చేస్తారో వారు తమ భర్తలు వ్యభిచారులు అవ్వడానికి కారణమైన దోషులుగా చెప్పబడ్డారు. అందువల్లనే ప్రతి స్త్రీ కూడా తమ భర్త దగ్గర నిద్రించాలి. ఎందుకంటే తమ భర్తలు పరాయి స్త్రీల వ్యామోహంలో ఆ వ్యభిచారులు కాకూడదు. ఇక మూడవ విషయం ఏమిటంటే, తమ భర్తలు ఎప్పుడు కామవాంఛనతో ఉన్నట్లయితే స్త్రీలే భర్తను మెల్లమెల్లగా మార్చుకుని వారే భర్తలను సరైన దారిలోనికి తెచ్చుకోవాలి. మంచి మంచి సత్సంగాలు వినిపించాలి, భగవత్ చర్చలు చేయాలి. ఎప్పుడైతే భగవంతుడు యొక్క చర్చలు జరుగుతాయో అక్కడికి వారిని తీసుకుని వెళ్ళాలి. వారి దూషితమైన బుద్ధిలో మంచి ఆలోచనలు వచ్చేటట్టుగా చేయాలి. మెల్లిమెల్లిగా సరైన మార్గంలోనికి రావాలి. భగవంతుడికి భజన చేయాలి. భగవంతుడు తపస్సు చేయాలి. అప్పుడే భార్యాభర్తల యొక్క జీవితం సఫలమవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుడి యొక్క భక్తిలో లీనమైపోయి స్త్రీలు శారీరక సంబంధాలను త్యాగం చేస్తూ భర్తను వ్యభిచారిగా మారుస్తూ ఉంటే అది కూడా తప్పే. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి జీవితము అనే బండికి రెండు చక్రాలు లాంటి వారు. ఎప్పుడైనా సరే ఒక చక్రంతో బండి నడవదు అని గుర్తుంచుకోండి. అందువల్లనే స్త్రీలు ఉత్తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారిని సరైన మార్గంలోనికి తీసుకుని వచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలని సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెప్పారు. వారి భర్తలు తప్పుడు మార్గంలోనికి వెళ్లకుండా ఆపుతారు. తమతో పాటు తమ భర్త కళ్యాణం కోసం పాటుపడతారు. వారే సర్వశ్రేష్టమైన స్త్రీలు. పరమేశ్వరుడు గరుడతో ఇలా చెప్తున్నాడు, నువ్వు అడవిలో గుడిసెలో ఎవరినైతే చూసావో తానే విక్రమాదిత్యుడు. garuda తన ప్రశ్నలకు సమాధానాన్ని తెలుసుకొని చాలా సంతోషించాడు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.